తర్వాత దీంట్లో వీళ్ళు ఎవరెవరు చెప్తారో ఈ ఫ్యామిలీస్ ను ఏ ఫ్యామిలీ వాళ్ళు ఎవరు లిస్ట్ చేయండి ఇట్లా గుంపుగా ఉంటే ఎవరు ఏ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు తెలుసు వాళ్ళు ఇప్పుడు ఫోటోలు చూపిస్తున్నారు ఈ ఫ్యామిలీ వాళ్ళు ఎవరు వీళ్ళ డీటెయిల్స్ ఇట్లా సపరేట్ చేయండి దాంతో మీకు ఎవరితో ఏం మాట్లాడాలని తెలుస్తుంది ఇప్పుడు మీరు ఇట్లుంటే మీరు రేపు కాంపెన్సేషన్ ఇవ్వాలన్నా రేపు మంచి చెడ్డ ఏదన్నా చేయాలన్న కూడా ఇబ్బంది అవుతుంది మీకు ఎవరు కావాలని వీడియోలు ఫోటోలు తీసుకొని ఒక రికార్డ్ తయారు చేయండి ఈ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎవరు వన్ టూ త్రీ ఫోర్ అంటే ఇక్కడ మీతో టచ్లు ఉన్నది ఎవరు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఎవరు వాళ్ళని ఎవరినో కూడా లిస్ట్ చేయండి సో ఆ పర్సన్ డీటెయిల్స్ వచ్చి గా మీరు చేయడానికి వాళ్ళు ఇద అర్థం కాకుండా ఇక్కడ ఉన్నారనుకో ప్రాబ్లం అవుతుంది వీళ్ళందరూ కూడా షెల్టర్ హోమ్ లాగా ఉండడానికి ఏదన్నా చేయండి ఎక్కడైనా ఒక కమ్యూనిటీ షెల్టర్ హోమ్ లాగా అక్కడ ఉండి భోజనాలకు వాళ్ళకు కనీసం బాత్రూమ్లు ఇవీ వాళ్ళ ప్రెజర్లు ఉంటారు ఇక్కడిక్కడ ఏదైనా ఉంటే గా తీసుకొని ఐలా ఆఫీస్లు ఏమైనా ఫెసిలిటీస్ ఉన్నాయి కమ్యూనిటీ హాల్ ఉంటే ఇమ్మీడియట్ గా తీసుకొని టాయిలెట్స్ లేకపోతే మొబైల్ వెహికల్ టాయిలెట్స్ తీసుకొచ్చి పెట్టాలి ఫుడ్ కూడా టైం కొచ్చి వచ్చిపోయేటంటే ఎవరికైనా చెప్పి మైపాల్ ఫుడ్ కోసం ఏదైనా ఏర్పాట్లు చేయొచ్చు బ్రేక్ఫాస్ట్ కానీ చిన్నపిల్లలు అదే టైంలీ పాలు చిన్నపిల్లలు ఏదైనా ఉన్నారా పొద్దున్న బ్రేక్ఫాస్ట్ లంచ్ ఏమన్నా స్నాక్స్ ఏమైనా చిన్నపిల్లలు ఏమైనా ఉంటే ఏమున్నారో రాసుకొని ఫుడ్ అరేంజ్మెంట్స్ వాళ్ళు పడుకోవడానికి ఇంక కూడా తిప్పీడియట్ గా ఏర్పాటు చేయించారు